Yes, good morning friends. ఈరోజు మనం సయాటికా ప్రాబ్లంతో బాధపడుతున్నారు వాస్తవానికి మన యొక్క సుధాకర్ సార్. సుధాకర్ సార్, మీది ఎక్కడ?
జయశంకర్ జిల్లా భూపాలపల్లి.
భూపాలపల్లి. ఓకే సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు?
పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఓకే సార్, మీరు అంతకుముందుకు హాస్పిటల్స్ తిరిగారు, ఎంతోమంది డాక్టర్ని కలిశారు, మెడిసిన్ వాడారు.
అవును.
మీకు ఏమైనా రిలీఫ్ అనిపించిందా?
రిలీఫ్ ఏం లేదు కానీ వాడినప్పుడు రిలీఫ్ ఉండేది.
ఓకే,
మళ్ళీ మళ్ళీ అదే ప్రాబ్లం స్టార్ట్, మళ్ళీ ఊపిరి.
మళ్ళీ అదే ప్రాబ్లం వచ్చేసింది. సో మీకు ఎక్కడ ప్రాబ్లం అయితే సార్ వాస్తవానికి? నడుము దగ్గర?
ఇక్కడ నడుము దగ్గర ఇక్కడ ఉంటుంది కదా గుజ్జు లాగా,
ఓకే, వెన్నుపూస దగ్గర
వెన్నుపూస దగ్గర ఉంటుంది. ఇంత ఇంత లావు ఉబ్బుతుంది వర్క్ చేసినప్పుడు.
ఉబ్బుతుంది ఉబ్బుతుంది. ఓకే okay, yes sir, yes sir.
దానివలన నైట్ అంతా నిద్ర పట్టేది కాదు. చాలా ప్రాబ్లమ్స్ అంటే ఒక్కొక్కసారి చనిపోవాలనుకున్నా.
అంత ఘోరమైన పెయిన్ వస్తుంది మీకు.
పెయిన్స్ ఉండే కానీ
ఎస్, ఓకే. మీరు వెస్టీజ్లో ఫుడ్ సప్లిమెంట్ వాడారు కదా, ఏమేమి వాడారు సార్? ఫుడ్ ప్యాచెస్ వేసుకున్నారా నైట్ పడుకుంటప్పుడు ఇది?
అంటే నైట్ పడుకుంటప్పుడు ఇది పెట్టుకునేవాడిని.
ఓకే.
ఇది ఇది పరిగడుపున,
తర్వాత ఈ పడిగడుపులో ఎలార్జినైన్ వాడారు.
ఇది ఈ నొప్పి కాడ ఇప్పుడు మనకి ఏమైతే పదకొండు సంవత్సరాలు ఉంటుంది నొప్పి, ఎనీ టైం ఉంటుంది.
తర్వాత నొప్పికి రాసుకుంటారు. ఓకే, ఓకే, ఎస్. తర్వాత ఏం వాడారు సార్?
తర్వాత ఇది పొద్దున వేసుకుంటా డైలీ ఒకటి.
కాంబయోటిక్స్ డైలీ ఒకటి. ఇదేం వాడు?
ఇది పొద్దున సాయంత్రం.
పొద్దున సాయంత్రం ఫ్లాక్స్ ఆయిల్. ఓకే. తర్వాత పొద్దున సాయంత్రం.
ఇది పౌడరు పొద్దున సాయంత్రం.
సార్, మీరు ఇది వాడిన తర్వాత ఎన్ని రోజులు అవుతుంది ఇది వాడబట్టి?
Twenty five days అవుతుంది.
Twenty five days అవుతుంది. ప్రజెంట్ ఈ ప్రొడక్ట్స్ తెచ్చుకొని ఎన్ని రోజులు అవుతుంది sir?
Twenty five days twenty five twenty five కానీ ట్వంటీ ఫైవ్లోనే రిజల్ట్ వచ్చింది.
Twenty five days అవుతుంది. Okay, super sir. Madam, ఇది సార్ వాస్తవానికి ఫోర్ డేస్ నుంచి వెళ్ళి ఫుడ్ ప్యాచ్ చేసుకుంటున్నాడు కదా, సో రిజల్ట్ ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. బాగుంది సార్.
చాలా బాగుందా?
ఆ! నైట్‌లా ఇట్లా కాళ్ళు బాగా పడుకోడు.
పడుకునేవాడిని కాదు, ఇట్లా పైన కాలు ఏమంటుంది ఇట్లా గుంజడం వల్ల
కాళ్ళు నొస్తున్నాయి, ఒత్తు ఇట్లా నైట్ పెద్ద పెద్ద నైట్ లేపి అడుగుతాడు.
ఓకే.
కానీ ఫోర్ డేస్ నుండి అలా ఏం లేదు. ఆయన ఆయన చక్కగా పడుకుంటాడు.
అంటే ఈ ఫుడ్ సప్లిమెంట్ మీరు బయట మన వేరే సప్లిమెంట్ వాడుకుంటూ మొన్న ఇవి నాలుగు రోజుల నుంచి వాడుతున్నారు కదా,
అంతే
అవునవును.
మీకు రిజల్ట్ ఎలా అనిపించింది సార్?
బాగానే ఉంది,
బాగుంది.
చాలా బాగుందా?
ఆ!
ఆ
చాలా బాగుంది.
బాగుంది.
నరం ఏ విధంగా సెట్ అయింది?
అంటే ఇట్లా గడ్డలాగా ఉన్నది కదా, ఇట్లా పల్సగా ఇట్లా నార్మల్గా వస్తుంది.
అవును, నార్మల్గా అయిపోయింది. అంటే గడ్డలా ఉంది కూడా కరిగిపోయింది.
అంటే Four days
ఆ!
Four days only.
Four days
అవును sir.
Super super madam. ఈ ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు వాడుకోవచ్చా?
ఆ! వాడొచ్చు.
వాడచ్చు.
ఎస్ ఎస్,
ఎవరైనా వాడొచ్చు.
కాలు చేతులు గుంజే వాళ్ళైతే బాగా పనిచేస్తుంది.
ఆహ్, రిజల్ట్ వస్తాయి.
సూపర్ రిజల్ట్ ఉంది.
ఆ!
అంటే మీ యొక్క సమస్య పదకొండేళ్ళ నుంచి ఉన్న సమస్య
పదకొండు
అవును.
హ్యాపీగా తగ్గిపోయింది. మేడం, మీరు హ్యాపీనా?
అవును. ఆ! Happy sir.
ఎందుకంటే ఇన్ని మీరు కష్టపడవచ్చు, హాస్పిటల్ తిరిగారు, ఇటు తిరిగారు, కానీ ఇక్కడ ఫుడ్ సప్లిమెంట్ ద్వారా ఓన్లీ ఇవి ఫ్రూట్స్ మాత్రమే.
ఇది ఫ్రూట్ ద్వారా
ఆ!
ఇది ఎలార్జిన్ దానిమ్మ పండుతో తయారవుతుంది, ప్రోటీన్ పౌడరు, ఫ్లాక్స్ ఆయిల్ అవిసె గింజలతో తయారవుతుంది. జస్ట్ వీటితోటే మీకు రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చింది.
ఇది అంటే
ఓకే
అవును సార్.
దీని ద్వారా కొంచెం డౌట్ ఉండే, నా ఫోర్ డేస్ వరకు నమ్మకం వచ్చేసింది.
ఓకే, ఫోర్ డేస్లోనే వచ్చేసింది.
అవును.
Yes, super madam. So ప్రతి ఒక్కరికి ఈ ప్రొడక్ట్స్ వాడుకోవడం వల్ల ఏ సైడ్ ఎఫెక్ట్, ఏ ప్రాబ్లం ఉండదని చెప్పగలుగుతారా?
ఆ, చెప్తాను Sir.
చెప్పండి.
Yes, all the best.
ఎలాంటి thank
అంటే మా ప్రాబ్లం ఉన్నది కదా సార్, మా ప్రాబ్లం పదకొండు నుంచి అనుభవించింది.
ఎస్,
అప్పుడే ముందు ఎందుకు తెలియకపోయినా అని బాధపడుతుంది బాధపడుతుంది
ఇప్పుడు బాధపడుతారు. పదకొండు ఏళ్ళ నుంచి ఈ బాధను ఇంకా తెలి తెలియలేదు.
ఇది ఎందుకు తెలియలేదు.
So thank yes thank you thank you Sudhakar sir.
తెలుసుకోలేకపోయినాం, తెలిసినా కానీ ఎందుకు వాడలేకపోయినా అని బాధ ఉంది.
ఎందుకంటే ఇటువంటి లీడర్స్, ఇటువంటి రిజల్ట్స్ వల్లనే చాలా మందికి మేలవుతుంది. సో thank you. ప్రతి ఒక్కరూ ఈ ఫుడ్ సప్లిమెంట్ వాడుకొని మంచి రిజల్ట్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను మీ Balakishan, health trainer. Thank you.